వాహనాల ఫ్యాన్సీ నెంబర్ వేటలో పోటీ అన్నమాట. గత కొంతకాలంగా టాలీవుడ్ స్టార్లు తమ వాహన నెంబర్ల కోసం ఎంతటి ఖర్చుకైనా సై అంటున్నారు. ఇటీవలే ఒక ప్రముఖ టాలీవుడ్ నటుడు తన వాహనం కోసం ఫ్యాన్సీ నెంబర్ వేలంలో కొనుగోలు చేశాడు. ఆయన ఈ నెంబర్ కోసం ఏకంగా ఏడు లక్షల రూపాయలుగా వెచ్చించాడు. ఆయన ఒక్కడే కాదు, టాలీవుడ్ చెందిన పలువురు సెలబ్రిటీలు తమకు నచ్చిన నెంబర్ కోసం పోటీ పడుతున్నారు. అయితే స్టార్ల ఆర్డర్ల వెనక అనేక రకాల అనేక రకాల సెంటిమెంట్లు ఉన్నట్టు సమాచారం. మరోవైపు ఇటీవల నగరానికి చెందిన కార్పొరేట్ కంపెనీలు సైతం స్టార్ నెంబర్ల వేటలో స్టార్లతో పోటీ పడుతున్నాయి అన్నమాట. బ్రాండ్ గుర్తింపు క్రేజీ నెంబర్స్ దోహదం చేస్తాయని భావన కూడా ఉందన్నమాట. ఇప్పుడు హీరో నందమూరి బాలకృష్ణ ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షలు అత్యంత డిమాండ్ ఉన్న zero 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 one registration నెంబర్ని దక్కించుకుని వార్తల్లో నిలిచారన్నమాట. సినీ హీరో నందమూరి బాలకృష్ణ అనమాట జీరో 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 వన్ అనమాట అనే రిజిస్ట్రేషన్ నెంబర్ దక్కించుకుని వార్తలు నిలిచారు. అంతకీ ఏడు ఏడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలకి. అదేవిధంగా Tollywood star hero junior N T R సైతము ఫ్యాన్సీ నెంబర్ వేటలో ముందున్నారు. ఆయన కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన లంబోర్గిని ఉరుస్ వాహనం నెంబర్ కోసం భారీగా వెచ్చించారని సమాచారం అట. T S zero nine F S triple nine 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 కోసం ఏకంగా పదిహేను లక్షలు వ్యయం చేశారన్నమాట. ఎన్టీఆర్ దాదాపు తన అన్ని కార్లకు నైన్ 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 నెంబర్నే వాడతారన్నమాట. నాలుగు తొమ్మిదిలో ఎంచుకుంటారట. ఫ్యాన్సీ నెంబర్పై ఆసక్తి సెలబ్రిటీలతో పాటు వ్యాపారవేత్త, రాజకీయ నాయకులు, ఇతర ప్రముఖులు కూడా విస్తరిస్తుంది. ఆకట్టుకునే వాహనంతో పాటు ఆకట్టుకునే నెంబర్ కలిగి ఉండటం కూడా ఒక స్టేటస్ సింబల్గా మారింది. దీంతో సగటు మధ్యతరగతి వ్యక్తి ఒక కారు కొనేందుకు పెట్టేంత ఖర్చు కంటే రెట్టింపు ధర వెచ్చించి తాము మెచ్చిన నెంబర్ కొనుక్కోవడానికి కొనుక్కోవాలనుకుంటున్నామట. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ప్లేట్ల వేటకు సై అన్నారన్నమాట. ఆయన తన car Range Rover Mercedes G L S కోసం T S zero nine E K six hundred, T S zero nine G O six hundred కొనుగోలు చేశారట. అలాగే నాగార్జున బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ కోసం A P zero nine B W nine థౌజండ్ను వేలంలో దక్కించుకున్నారని సమాచారం. నెంబర్ను ఆయన పవర్ఫుల్ నెంబర్గా పరిగణిస్తారట. ఐకాన్ స్టార్ అర్జున్ కూడా నెంబర్లపై ప్రత్యేక ఆసక్తి ప్రదర్శిస్తున్నారట. ఆయన తన Range Rover Volvo X C nineteen number T S zero seven E G I నాలుగు తొమ్మిదిలు పది లక్షలపైనే ఖర్చు చేశారని సమాచారం. సీనియర్ హీరో రవితేజ కూడా తన electric car B Y D Atto three నెంబర్ను T S zero nine G B two six two eight కోసం పదిహేడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వెచ్చించారని సమాచారం అన్నమాట. అలాగే కార్పొరేట్ కంపెనీలు హీరో బాలకృష్ణ తర్వాత జీరో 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 నెంబర్కును నగరానికి చెందిన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కొనుగోలు చేయడం విశేషం. కంపెనీ సైతం తన వాహనాల ఫ్యాన్సీ నెంబర్ పొందేందుకు పోటీ పడుతున్నాయంటే ఇది ఒక నిదర్శనం. వ్యాపార పరిధిని పెంచడం కోసం బ్రాండ్ గుర్తింపు పెంచడంలో వాహన నెంబర్లు కీలక పాత్ర పోషిస్తున్నాయంట. తాజాగా ఆర్టీఓ నిర్వహించిన ఆన్లైన్ వేలంలో T G zero nine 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 నెంబర్ను సోనీ ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ సంస్థ ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షలు కొనుగోలు చేసినట్టు సమాచారం. ఈ నెంబర్ను టొయోటా ల్యాండ్ క్రూజర్ వాహనానికి కేటాయించారట. Mega Engineering and Infrastructure Limited M E I L T G nine zero nine D zero zero nine నెంబర్ను పది పాయింట్ నాలుగు లక్షలకు సొంతం చేసుకుందట. T G zero nine C nine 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 నెంబర్ను ఏడు పాయింట్ ఒకటి ఒకటి తొమ్మిది లక్షలకు సిరియాస్ కన్స్ట్రక్షన్ కొనుగోలు చేసిందట. అదేవిధంగా Porus Agro Food Private Limited T G zero nine zero zero six నెంబర్ను మూడు పాయింట్ మూడు లక్షల అరవై ఐదు వేలకు దక్కించుకుందని, Vegasri Gold and Diamonds T G zero nine D zero zero five నెంబర్ను మూడు మూడు లక్షల నలభై ఐదు వేలకు కొనుగోలు చేసిందని సమాచారం. ఈ సెంటిమెంట్స్తో ఆర్టీఏ కాసుల పంట వస్తుందట. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు తమ వాహనాలు ప్రత్యేక నెంబర్ పొందడం ద్వారా తమ ప్రతిష్ట పెంచుకోవాలని చూడడం ఈ ఫ్యాన్సీ నెంబర్ డిమాండ్ పెరగడానికి కారణం. అలాగే ఆరు తొమ్మిది తదితర నెంబర్ సెంటిమెంట్గా లక్కీ నెంబర్గా భావించడం కూడా మరో కారణం. కంపెనీలు తమ బ్రాండ్ ప్రత్యేకంగా చూపించేందుకు ప్రత్యేక నెంబర్లు ఉపయోగిస్తున్నాయట. ఏదైతే సదరు సెంటిమెంట్ క్రేజ్ మూలంగా గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నగరంలోని ఐదు ఆర్టీఓ కార్యాలయాలకు ఫ్యాన్సీ నెంబర్ల ద్వారా నూట ఇరవై నాలుగు కోట్లు ఆదాయం గడించాయట. పోటీ పెరుగుతుంటే వీటి ధరలు కూడా భారీగానే పెరుగుతున్నాయని, ఇది గత ఏడాది ఆదాయం అంటే ఒక వెయ్యి నూట పద్దెనిమిది కోట్లతో పోలిస్తే సుమారు ఐదు శాతం పెరుగు నమోదైందని ఆర్టీఏ అధికారులు చెబుతున్నారు. అంటే సంవత్సరానికి నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వస్తుందన్నమాట. గతంలో నూట పద్దెనిమిది కోట్లు వచ్చేది, కానీ ఇప్పుడు పెరిగిందనమాట. అది ఫ్యాన్సీ నెంబర్ పుణ్యమా అని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.